Hello all, welcome to our channel. చాలా రోజుల తర్వాత ఛానల్లో వ్లాగ్ పెడుతున్నానండి. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హస్బెండ్ రీసెంట్గా ఒక tripకి వెళ్ళారండి. అక్కడి నుంచి వస్తూ మా కోసం తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా ఈరోజు వీడియో రూపంలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఆయన వెళ్ళింది ఒక స్పిరిచువల్ tripకి అండి. శబరిమల, కాణిపాకం, అరుణాచలం, కంచి, మదురై వెళ్ళారు. సో అక్కడి నుంచి వస్తూ ఆబ్వియస్లీ ప్రసాదం తీసుకొచ్చారు. అండ్ అక్కడ చాక్లెట్స్ చాలా ఫేమస్ కదండి, సో చాక్లెట్స్ కూడా తీసుకొచ్చారు. చాక్లెట్స్ బాగున్నాయండి టేస్ట్ వైజ్. యాక్చువల్గా ఆ కవర్స్ మీద పెప్పర్ అండ్ సినమన్ అని రాసుంటే ఆ ఫ్లేవర్స్ ఏమన్నా ఉంటాయేమో అనుకున్నాం, కానీ చాక్లెట్స్ అయితే స్వీట్గా బాగానే ఉన్నాయి. అండ్ మా బుడ్డిగాడి కోసం ఒక రిమోట్ కంట్రోల్ కార్ తెచ్చారండి. అండ్ మా ఇంట్లో అందరూ చాయ్ లవర్స్. పొద్దున్న లేస్తూనే చాయ్ తాగకపోతే మాకు రోజు గడవదు. అందుకే మా కోసం చాయ్ పౌడర్ ప్యాకెట్స్ తీసుకొచ్చారు. Coming to the most favourite part, saris అండి. మా కోసం కంచి నుండి శారీస్ కూడా తీసుకొచ్చారు. అన్నీ కూడా మా దగ్గర లేని కలర్సే తీసుకొచ్చారండి లక్కీగా. అండ్ శారీస్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. మాకు బాగా నచ్చాయి. అసలు ఈ శారీస్ చూడగానే అండి నేను ఒక చిన్న సైజ్ చంద్రముఖిలా మారిపోయానండి. అన్ని శారీస్ కూడా అలా పెట్టుకొని చాలా బాగుంది, చాలా బాగుంది అనుకుంటున్నాను, ఈ కలరు ఈ కలరు అని చెప్పి. అండ్ ఇది అయితే నాకు చాలా నచ్చిందండి. ఇది semi bridal most trending lavender colour తీసుకొచ్చారు. చాలా బాగుందండి క్వాలిటీ వైజ్. అండ్ ఒక క్విక్ లుక్లో తను తెచ్చిన ఐటమ్స్ అన్నీ ఇలా చూపిస్తున్నాను. అండ్ కేరళ సైడ్ మసాలా స్పైసెస్ చాలా ఫేమస్ కదండి, అండ్ చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. అందుకని నాకు కావాల్సిన స్పైసెస్ అన్నీ కూడా నేను మా హస్బెండ్తో తెప్పించుకున్నానండి. మంచి ఘాటైన స్మెల్తో గుమగుమలాడిపోతున్నాయండి ఈ స్పైసెస్ అయితే. అసలు నాకు కావాల్సినవన్నీ తెప్పించుకున్నాను నేను. లవంగాలు, చెక్క, స్టార్ పువ్వు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ తెప్పించుకున్నాను. అండ్ ఈ టీ పౌడరు గ్రీష్మం కంపెనీ అండి. దీని మీద అయితే ఒక హాఫ్ కేజీ 250 అట్లా ఉంది, కానీ మాకు 150కే ఇచ్చారంట. చాక్లెట్స్ టేస్ట్ వైజ్ బాగున్నాయి అండ్ చాలా చీప్గా వచ్చాయండి. 300 రూపీస్ పర్ కేజీ పడిందంట. ఇక్కడ కూడా లోకల్ స్టోర్స్లో సేల్ చేస్తారు. 100 గ్రామ్స్ 100 రూపీస్కి అలా సేల్ చేస్తున్నారు సేమ్ చాక్లెట్స్. అండ్ మా ఆడపడుచు వాళ్ళ పిల్లల కోసం ఈ చిన్న చిన్న ఆట వస్తువులు తీసుకొచ్చారండి. ఇద్దరు పాపలు ఉంటారు. భలే ఉన్నాయి కదా చిన్న చిన్నగా. ఇవి చూడగానే నాకు నా చైల్డ్హుడ్ డేస్ గుర్తొచ్చాయండి. నేను కూడా ఇలాగే ఆట వస్తువులతో ఆడుకునేదాన్ని బుడ్డీలాట అని. నిజంగానే బియ్యము, పప్పు అవి తీసుకొచ్చి నిజమైన వంటలు వండేసేదాన్నండి. తర్వాత మా అమ్మ నన్ను కొట్టేది, అది వేరే విషయం. ఇవి చూశాక నేను నా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ రివైండ్ చేసుకున్నానండి. చాలా ముచ్చటగా, చాలా బుజ్జి బుడ్డిగా భలే ఉన్నాయండి ఈ బుడ్డీలు. మీలో ఎంతమంది ఇలాంటి బుడ్డీలతో ఆడుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. బుడ్డీలు అంటే దీపం పెట్టుకునే బుడ్డీలు అని అంటారేమో, మేము ఈ ఆడుకునే వస్తువుల్ని కూడా బుడ్డీలనే అంటామండి. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా కొత్త కొత్త వ్లాగ్స్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.